హాయ్ అండి, welcome back my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? తప్పకుండా మట్టుగా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి.
ఐడియా ఇప్పటి వరకు ఎవరు చెప్పి ఉండరు. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేసి అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో అనేది తప్పకుండా ఉపయోగపడుతుంది. మనం లెగ్గింగ్స్ అండ్ జెగ్గింగ్స్ వేసుకునేటప్పుడు అవి టైట్గా ఉండడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాగే మన పట్టీలు అవి తగిలి చిరిగిపోవడం గట్టా జరుగుతుంది. అలా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కాళ్ళకి పాలిథిన్ కవర్ ఉంటాయి కదా, అది వేసుకొని మనం లెగ్గింగ్స్ వేసుకున్నట్టయితే చాలా ఈజీగా వేసుకోవచ్చు. అలాగే పట్టీలు తగిలి చిరిగిపోవడం లాంటివి జరగవు. మీకు ఈ లెగ్గింగ్స్ని ఎలా వేసుకుంటారు అనేది కామెంట్ చేయండి. అలాగే ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి.
ఇంట్లో ఇటువంటి వేస్ట్ బాక్స్ ఉంటాయి కదా, వీటిని పడేయకుండా మంచి ఐడియా చూపిస్తా చూడండి. ఇటువంటి ఒక బాక్స్ తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు బాక్స్ క్రింద భాగం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వేస్ట్ నెట్ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా బాక్స్ని ఇలా పెట్టుకొని ఒక రబ్బర్ వేసుకుంటున్నాను. తర్వాత చుట్టూ ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పిండి జల్లెడలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి. అందరి దగ్గర మేకప్ వేసుకునే అన్ని ఐటమ్స్ ఉండవు కదా. ఇక కొంతమందికి మేకప్ వేసుకోవడం సరిగ్గా రాదు. అసలే ఫంక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయి. మరి ఈ మేకప్ ఐటమ్స్ లేకుండా మీరు ఈజీగా ఇలా రెడీ అయిపోవచ్చు. దీనికోసం మన అందరి ఇంట్లో రెగ్యులర్గా వాడే ఫేస్ క్రీము, పౌడరు ఉంటే చాలు, ఎక్కువ ఇంకేమీ అవసరం లేదు. ఈ వీడియోలో చూపించినట్టు కొంచెం ఫేస్ క్రీము తీసుకొని కొంచెం పౌడర్ వేసుకొని రెండు మిక్స్ చేసుకొని వీడియోలో చూపించినట్టు ఫేస్కి రాసుకుంటే సరిపోతుంది. అచ్చం మేకప్ వేసుకున్నట్టే ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ మనం ఇటువంటి కత్తులు వాడేటప్పుడు షార్ప్ తగ్గిపోవడం లేదా కొన్ని రోజులు వాడకపోవడం వల్ల తుప్పు పడుతుంది. ఇలా ఎంత తుప్పు పట్టిన దాన్నైనా ఇలా ఈజీగా క్లీన్ చేయొచ్చు. దానికోసం సిల్వర్ ఫాయిల్ ఉంటుంది కదా, దీన్ని చిన్న పీస్ తీసుకొని రౌండ్ బాల్ చేసుకొని ఎక్కడైతే తుప్పు పడుతుందో మనం వారానికి ఒకసారో నెల రోజులకు ఒకసారో ఇలా రెగ్యులర్గా వాడే సిజర్స్ అన్నిటికీ కూడా ఇలా సిల్వర్ ఫాయిల్తో క్లీన్ చేసి అదే సిల్వర్ ఫాయిల్తో కట్ చేసినట్టయితే సిల్వర్ ఫాయిల్ అనేది చాలా హార్డ్గా ఉండడం వల్ల కత్తుల మీద ఉండే తుప్పు అంతా పోతుంది. అలాగే మనకి సిజర్స్ కూడా చాలా షార్ప్గా తయారవుతాయి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా ఉందో. యూజ్ అవుతుంది అంటే తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.
చిన్నపిల్లలు ఉండే ప్రతి ఒక్కరికి ఈ టిప్పు చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియోని సేవ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి. పిల్లల గోడల మీద పెన్నుతో కానీ పెన్సిల్తో కానీ మార్క్ చేసినప్పుడు గోడలు అనేవి చాలా అసహ్యంగా కనిపిస్తాయి కదండి. కొంచెం క్లీన్ చేయాలన్నా కూడా కష్టంగా ఉంటుంది. ఇలా పెయింట్ పోకుండా ఎక్కువ కష్టం లేకుండా ఈజీగా ఎలాగో చూపిస్తా చూడండి. మీకు అర్థం అవడం కోసం అనేది నేను గోడ మీద చిన్న మార్క్ అనేది చేశాను, చూసారు కదండి. ఎక్కువ కష్టపడకుండా మన అందరి ఇంట్లో రెగ్యులర్గా వాడే టూత్పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం తీసుకొని పెయింట్ పోకుండా ఇలా జస్ట్ చేతితో రుద్దితే సరిపోతుంది. అక్కడ ఉండే గీతలు అనేవి పోతాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు ఉండే పేరెంట్స్కి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. Box ఎన్నెన్ని కొంటాం చెప్పండి, డబ్బులు వేస్ట్ కదా. నేను ఒక మంచి ఐడియా చూపిస్తా. ఈ మధ్య డేట్స్, స్వీట్స్ ఇంకా డ్రై ఫ్రూట్స్ లాంటివి కొనేటప్పుడు ఎక్కువగా ఇటువంటి డబ్బాలు వస్తున్నాయి. వీటిని మనం చాలా విధాలుగా వాడుకోవచ్చు. బాక్స్ కింద వీడియోలో చూపిస్తున్నట్టు హోల్స్ పెట్టుకొని తర్వాత ఏదైనా బాటిల్ క్యాప్ని గ్లూతో స్టిక్ చేసుకుంటే మనకి గిన్నెలు తోమి సోప్ పెట్టుకోవడానికి ఒక బాక్స్ రెడీ అవుతుంది. ఇలా చేయడం వల్ల సోప్లో ఎప్పుడు నీరు ఏమీ ఉండదు. ఒకవేళ ఎప్పుడైనా మనం వాష్ చేస్తున్నప్పుడు నీరు పడినా కూడా క్రింద హోల్స్ ఉండడం వల్ల క్రిందకి నీరు పడి సోప్ వేస్ట్ కాకుండా తొందరగా డ్రై అయి మంచిగా ఉంటుంది. అవసరమైతే కావాలనుకున్నప్పుడు మూత కూడా పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్.